ಎಲ್ಲಿಂದ ತರಲಿ ದುಡ್ಡು? ಎಲ್ಲಿಂದ ತರೋದು ದುಡ್ಡನ್ನ? ನಾವು ಏನೋ ಚುನಾವಣೆ ಹೇಳಿರ್ತೀವಪ್ಪ, ಹೇಳೋದಂತೆ ನಡ್ಕೊಳಕ್ಕಂತ.
మునియమ్మ ఏమంటుండంటే ఏడుంది ఇదా, ఇక చూడు, హామీలు ఇచ్చే ముందు ఆలోచించారా కేటీఆర్? కర్ణాటక సీఎం సిద్ధరామయ్యకు సంబంధించినటువంటి ఒక వీడియోపై కేటీఆర్ స్పందించారు. ఎన్నికల్లో ఓట్ల కోసం హామీలు ఇస్తాం, అంత మాత్రాన ఫ్రీగా ఇవ్వాలనా అని సిద్ధరామయ్య ఆ వీడియోలో అన్నారు. దానిపై కేటీఆర్ స్పందిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చడానికి డబ్బు లేదని సిద్ధరామయ్య అంటున్నారు. హామీలు ఇచ్చే ముందు ఆలోచన చేయరా, తెలంగాణ భవిష్యత్తు కూడా ఇలాగనే ఉండబోతుందని చెప్పేసి వాళ్ళ ఇప్పుడు ఇంతకు ముందు ట్విట్టర్లో కేటీఆర్ పెట్టాడంట. మరి నిజంగా ఈయన మాటలు చూడు,
ಎಲ್ಲಿಂದ ತರಲಿ ದುಡ್ಡು?
ఏడికెళ్ళి వస్తాయి పైసలు?
ಎಲ್ಲಿಂದ ತರೋದು ದುಡ್ಡನ್ನ? ನಾವು ಏನೋ ಚುನಾವಣೆ ಹೇಳಿರ್ತೀವಪ್ಪ.
దుడ్లు.
ఎన్నికల ముందు మస్తుగా ఇస్తాం హామీలు, ఏ అప్ప అప్పుడు మస్తుగా ఇచ్చినాము, ఇప్పుడు ఏడికెళ్ళి వస్తాయి దుడ్లు అంటున్నాడు ఆయన.
రేవంత్ రెడ్డి కూడా అంటాడు ఒక డైలాగు, జనాలు మోసపోతాక సిద్ధంగా ఉన్నారు, మేము మోసం చేస్తాం.
మోసం చేస్తా సిద్ధంగా ఉన్నాం అంటే ఇప్పుడు మోసం చేసినట్టేనా ఈ లెక్కన? రేవంత్ రెడ్డి గారు జనాలను మోసం చేసినట్టేనా Rythu Bandhu విషయంలో మొదటి మోసం.
ఆ వీడియో కూడా బాగా ట్రోల్ అవుతుంది.
సో కాబట్టి అయిపోయా. సో కాబట్టి మిత్రులారా, ఈ Rythu Bandhu వచ్చిందాక మనకు వచ్చినట్టు నమ్మకం లేదు, పడ్డాకనే పడ్డట్టు.
సింపుల్ అయిపోయింది చెప్పింది కదా, సింపుల్గా అయిపోయింది, మస్తుగా అంటాం
ఇక ఇట్లనే అయినా కూడా రేపన్నాడు అసెంబ్లీకి వచ్చి ఇక వస్తే వచ్చినప్పుడు తొందరపడొద్దు అన్నాడు కథ మీద గోయిందా.
అయిపోయా
ఇక ఆశ పోలుకోండి. నేను చెప్తున్నా కదా, తెలంగాణ రైతాంగానికి ఒకటే పిలుపు, ఏం లేదు, ఈ 4 రోజులు కాబట్టి శుక్రవారం నాడు, ఇవాళ మంగళవారం, రేపు బేస్తారు, బుధవారం, ఎల్లుండి బేస్తారు, శుక్రవారం నాడు కనుక మీకు 2 రోజులు కాబట్టి ఈ 2 రోజులు రాకపోతే మీరు ఇక ఇన్ని ఖర్చు పెట్టుకుని ఇంత ఇబ్బంది పడరు.
అంతే. బుధవారం వేస్తారు, 2 రోజులు ఓపిక పడితే చాలు.
నీ ఏమో పోతే పాయ 200 రూపాయలు బస్ కిరాయి పెట్టుకొని హే ఆడోళ్ళకాయ ఫ్రీ, అసలు ఆడోళ్ళని పంపిరు, మన ఇంటి ఆడోళ్ళని బస్ ఎక్కించి మొత్తం ప్రగతి భవన్ దగ్గరికి పంపిరి, ఆడ మొత్తం నిలబెట్టుర్రి, మాకు Rythu Bandhu పైసలు వేయమని ఫస్ట్.
కిరాయి ఎక్కడిది? వాళ్ళని ఎక్కించి పంపించాలి ఫస్ట్, పాస్బుక్ ఇచ్చి పంపించాలి అంతే.
ఈ కథలంతా ఎందుకు, ఈ డ్రామాలు ఎందుకు, ఈ మీడియాలో పెట్టుకోవడం ఇవన్నీ ఎందుకు? అప్పుడన్నా ఈ సన్నాసులు, ఈ పేపర్ సన్నాసులు ఎవడన్నా రాస్తాడేమో చూద్దాం, ఈ గాడిదలు రాస్తాయేమో చూద్దాం.
రాయరు
మీరు పంపించాలి రైతాంగమా, మనం కొట్టాడకపోతే ఇయ్యరు వీళ్ళు పైసలు. చెప్తున్నాం కదా, పోయిన సోమవారం వేస్తాడు, ఆ సోమవారం నుంచి ఇందాక రోజు 10 గుంటలు లెక్క వేసుకుంటూ వచ్చినా కానీ ఇప్పటి వరకల్లా 2 ఎకరాలు అయిపోవాలి.
సార్. కనీసం టైమింగ్ అన్నా ఒక వారం ఆగురా అని చెప్పాలిగా.